Hi friends, ఇగో వెన్న తీసిన నేను.
Hi friends, కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరికీ.
ఇలా కృష్ణాష్టమి ఉంది కదా, అయితే వెన్న తీసిన చాలు, కొంచెమే దేవునికని.
ఒకరోజు ముందు అవుతుంది, మాకు ఒకరోజు లేట్ అవుతుంది. అయితే కృష్ణాష్టమి తెల్లారి రోజు మేము కృష్ణాష్టమి చేస్తాము. అయితే నేను ఈ వెన్న మలాయి అంతా తీసి ఫ్రిడ్జ్లో పెడతాను.
అంటే అప్పట్లో చల్ల చేసి చేస్తుండే, ఇప్పట్లోనేమో ఇట్లా మిక్సీలో వేసేస్తే వెన్న పక్కకు వచ్చేస్తుంది, వాటర్ పక్కకు పోతాయి, వెన్న పక్కకు
ఫ్రిడ్జ్లో పెట్టినాక ఇది మిక్సీలో వేస్తాను. అప్పటోళ్ళేమో ఇట్లా చేస్తుండే, ఇప్పుడు నేనైతే మిక్సీలో వేసి ఆ గడ్డ మొత్తం ఇట్లా తీసేస్తాను.
అంతా ఇట్లా జమ చేసి, అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన, ఇలా కొంచెమే తీసుకున్నా.
మిక్సీలో వేసిన దీన్ని అయితే ఇట్లా గడ్డ వచ్చేస్తుంది.
ఇదైతే మలాయి, ఇది మలాయి, ఇది వెన్న ఒక దాంట్లో వేసేస్తున్నా.
ఇట్లా గడ్డ వచ్చేస్తే తీసి, అంటే కొంచెమే కావాలి కాబట్టి నాకు కృష్ణాష్టమి ఈరోజు, అందుకే నేను దేవుని గురించి కొంచెమే తీసినాను.
అంటే నా మటుకు కొంచెం తీసుకోబోతున్నాను అనమాట వెన్న.
ఇప్పుడు మటుకు అంటే మీకు చూపించడానికి కొంచెం తీసిన అంతే, కృష్ణుడికి కావాలని.
అందరు మస్తు తీస్తారు కానీ.
సో వెన్న అయితే అయిపోయింది రెడీ. ఇది ఇంకా కొంచెం అయితే ఇంకేం చేయాలి ఎక్కువ అని చెప్పి నేను కొంచెమే దేవుని గురించి వెన్న తీసినాను.
Okay friends, bye.
ఇగో పెరుగు, మలాయి, వెన్న ఈ మూడైతే పెట్టుకున్న కృష్ణుని గురించి. ఈ మలాయిలో చక్కెర వేసిన కొంచెము,
మలాయి, ఇది పెరుగు, వెన్న మూడు.
ఇది పెరుగు, అది వెన్న. గుడికి వచ్చిన ఈ మణికంఠ అయితే ఇవాళ అందరు పిల్లలు వస్తారు, ఇంకా కట్టేయాలని చూస్తుర్రు దాన్ని.
ఒక మోజీయా అట్లా కొడతావు, నేను మంచి వీడియో తీస్తున్నా దాన్ని.
మస్తు మంది పిల్లలు వస్తారు, ఎందుకంటే వీళ్ళెమ్మడి వాళ్ళెమ్మడి పోతుంది, ఎవరేం పెడుతుర్రా అని చెప్పి ఉరుకుతుంది, భయపడతారు పిల్లలు అని చెప్పి మణికంఠని కట్టేస్తున్నాము.
దావే దా, దాన్ని కట్టయిపో, నువ్వు కట్టేసేయి, అందరు వస్తారు.
కట్టేయనిస్తలేడు, ఉరుకుతుండు.
ఉందాడా?
ఇంకా పిల్లలందరూ వచ్చిర్రు, ఉట్టి కట్టిండ్రు.
ఇక డబ్బలు వేస్ట్.
ఎప్పుడు కొడతారా అని చూస్తుర్రు పొరలంతా. ఇక పైసలు అయితే దొరకాయి, ఎందుకంటే మేము దొడ్డుగున్నాం, పిల్లలు ఎగబడతారు, ఒక్క పైస దొరకదు మాకు.
ఏ నాకు ఒక్కటన్నా ఇవ్వాలి, దొరికితే.
ఏమన్నా పిల్లలే ఒక రూపాయి అంటే ఇస్తారు. ఇక ఇంకా ఒక్కొక్కడైతే పది రూపాయలు ఇస్తే ఒక రూపాయి ఇస్తారు. ఇక స్పెషల్ ఏంటంటే మేము తాడు గుంజడం, పిల్లలు కొట్టడం, అదొకటి మాకు సంతోషం అనిపిస్తుంది. ఉట్టి పిల్లలు కొడతారు, మేమేమో తాడు గుంజుతాము, అదొకటి మాకు సంతోషం అనిపిస్తుంది ఉట్టి కొట్టడము. ఇక మేమంతా గుడి మొత్తం వెంకటేశ్వర్ల గుడి ఇది, టెంపుల్ గ్రూప్ అనేది ఉంటుంది మా లేడీస్ మొత్తము. మస్తు ఎంజాయ్ చేస్తాం అందరం ఏడుకంటే ఆడికి, సంతోషంగా ఉంటాం గుళ్ళో మాత్రం. తర్వాత వర ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి నేను ఇది పెడుతున్నాను, ఎందుకంటే అన్ని వీడియోలు పెడతాను, నాకు ఆవుదే పెట్టాలి, కానీ ఇది కృష్ణుని పండుగ పాలు నెయ్యి కాబట్టి నేను ఈ వీడియో పెడుతున్నాను. కృష్ణుని కట్టుకుంటున్నాను, అయిపోయింది, ఆరతి పంతులు. నెక్స్ట్ ఇక
అని ఇట్లు జనులు పాడేరు లాలి.
ఇక మా మొత్తం లేడీస్ మొత్తం ఈ మధ్య ఫోన్లు అవి ఇవి అని చెప్పి ఏం చేస్తున్నారు, పాటలు సరిగానే వస్తలేవు.
అడ్డం
ఎవరికన్నా ఏ పాట అన్నా రాగం తీసి పాడుతున్నారు, అసలు ఎవ్వరు పాడతలేరు. ఇక మా పంతులు అయితే పరిశాన్ అవుతారు, ఇంతమంది ఉన్నారు కానీ ఒక్క పాట పాడతలేరు. ఎవరు పాట పాడతారని చూస్తున్నారు అందరూ. చిన్న పిల్లలు పరిశాన్ అవుతారు మా పంతులు, పాటలు ఒక్కరన్నా సరిగా పాడతలేరు అని.
రామలాలి మా బాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఇట్లు జనులు పాడేరు లాలి.
ఇవాళ రేపు అంతా ఏమైపోయింది సినిమాలు సాంగ్స్, దేవుని పాటలు, రాగాలు, పద్యాలు ఏమన్నా వస్తున్నాయా? అసలు ఏం వస్తలేవు.
కంసుని సంవరింప సద్గుణుడు అవతారమెత్తినప్పుడు దేవకీ గర్భంబున కృష్ణావతారమై జన్మించెను.
ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కృష్ణ ఫ్రెండ్స్.
ఎదురు కాళ్ళను పుట్టెను, ఏడుగురు దాతలను తాజంపెను.
గోవులకు ఆవులు ఇక్కడ ఆవులు గోవులు కాసేవాళ్ళు కాబట్టి ఫ్రెండ్స్.
నన్నేల ఎత్తుకొనవే నలినాక్షి దేవకీ వందనంబు.
చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye. అందరు బాగుండాలి.